ఈనాటి రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్లో లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ పిలిపించినారు. ఆ పిలుపులో భాగంగా మరి లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ ఉద్యోగులందరితోటి మరి కలెక్టరేట్ ముందు మరి నిరసన కార్యక్రమం స్టా చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మరి నిన్న వికారాబాద్ జిల్లాలో మరి కలెక్టర్ గారి మీద మరి తోటి ఉద్యోగులు ఇద్దరు మరి వాళ్ళిద్దరి మీద కూడా దాడి చేయడం జరిగింది. దాన్ని అమానుషంగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఇది ప్రజల్లో ఉద్యోగులు కూడా ప్రజల్లో భాగమే. ప్రజల సంక్షేమం కోసమే ఏ చేసినా ఉద్యోగులు వాళ్ళ సంఘ ప్రజలు తీసుకున్న గవర్నమెంట్ తీసుకున్న ఏ నిర్ణయాలు సంక్షేమ పథకాలన్నింటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజ గవర్నమెంట్కి మంచి పేరు తెచ్చే విధంగా ఉద్యోగులు మరి కృషి చేస్తూ ఉన్నారు. మరి ఆ కృషిలో భాగంలోనే మరి IT hitech city మరి ఫార్మా సిటీని కట్టడం కోసం అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ కోసం కలెక్టర్ గారికి మరి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఆ ఆదేశంలో భాగంలోనే ప్రజల దగ్గరికి కలెక్టర్ గారు వెళ్ళారు. మరి అక్కడ కూర్చొని మరి టెంట్ వేసుకొని కూర్చొని ప్రజలతోటి డిస్కషన్ చేసి మాట్లాడదామని కలెక్టర్ గారు అక్కడికి వెళ్ళిన తర్వాత మరి కొంతమంది నాయకులు వచ్చి మరి ఉద్యోగులు ప్రజల కోసం ప్రజల దగ్గరికి రండి సార్, రైతులందరూ మీతో మాట్లాడతారని మంచిగా మాట్లాడి మరి కలెక్టర్ గారు కూడా మన ప్రజలే కదా, మనం దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు మనమే తెలుసుకుందామనే ఉద్దేశంతో మంచి ఉద్దేశంతో కలెక్టర్ గారు మరి వారిని ప్రజల్లో మధ్యలోకి వెళ్ళటం జరిగింది. మధ్యలోకి వెళ్ళిన తర్వాత మరి అక్కడ జరిగిన సంఘటన మరి ప్రజ రాష్ట్ర వ్యాప్తంగా లైవ్ టెలికాస్ట్ చూసినాం. మరి అక్కడ ఏ రాజకీయ నాయకులు ప్రోత్సాహంతో కానీ మరి అక్కడ కొంతమంది నాయకులు మరి కలెక్టర్ గారి మీద ఇతర ఉద్యోగుల మీద మరి అమానుషంగా దాడి చేశారు. మరి వెంటబడి కార్లని అద్దాలు పగలగొట్టి కలెక్టర్ గారి ఏమంటే దాడి చేయడం జరిగింది. మరి ఆ దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉద్యోగ జేఏసీ మళ్ళీ ఇంకోసారి పునరావృతం కాకుండా మరి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, వాళ్ళు ఎవరైతే దాడి చేశారో వీళ్ళు వెంటనే వెంటనే మరి పీడీ యాక్ట్ పెట్టి వాళ్ళని మరి కేసు నమోదు చేసి యాక్ట్ చేసి చర్య తీసుకోవాలని మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ విషయంని మరి తీవ్రంగా ఖండిస్తూ ఉద్యోగులు జోలికి వస్తే ఖబర్దార్, మరి ఇంకొకసారి జరిగితే మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కార్యక్రమాన్ని కానీ దేనికైనా సిద్ధంగా ఉంటామని రాష్ట్ర జేఏసీ పిలుపుతో జిల్లా జేఏసీ మరి స్పందించి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.